ఈరోజు మన ప్రియతమ నాయకులు, పలమనేరు శాసనసభ్యులు ఎన్ అమర్నాథ్ రెడ్డి గారి యొక్క పుట్టినరోజు సందర్భంగా తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు, తెలుగుదేశం పార్టీ శ్రేణులతో ఈరోజు తెలుగుదేశం పార్టీ పలమనేరు నియోజకవర్గము, అదేవిధంగా పలమనేరు పట్టణం తరఫున అమరన్న గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాము. అమరన్న గారి యొక్క అభివృద్ధి బాటలో మేమందరూ పయనిస్తామనేసి తెలియజేసుకుంటున్నాము. ఈరోజు తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే గారు అమరన్న గారికి ఈరోజు ప్రజలు ఎమ్మెల్యేగా అవకాశం ఇచ్చారు. పలమనేరుని అభివృద్ధి బాటలో ఆయన తీసుకువెళ్తారు. అందులో భాగంగానే మేమంతా ఆయన యొక్క అడుగుజాడలో నడుస్తామనేసి, అదేవిధంగా పలమనేరు అభివృద్ధికి మేమందరూ తోడ్పడతామనేసి, అన్నకు సహకరిస్తామనేసి తెలియజేసుకుంటూ, అన్న ఈ యొక్క 65వ జన్మదిన వేడుకలను బ్రహ్మాండంగా పలమనేరు పట్టణంలో జరుపుకోవడం జరిగింది. ఈ సందర్భంగా అమరన్న గారు నిండు నూరేళ్లు ఆనందంగా ఆ యొక్క వెంకటేశ్వర స్వామి యొక్క ఆశీస్సులు ఉండాలనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇంకా మంచి మంచి పదవులు అన్నగారు అలంకరించాలనేసి మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ, మీ ఆర్బీసీ కుట్టి, పలమనేరు పట్టణ అధ్యక్షులు.
రామకృష్ణారెడ్డి గారి కుమారుడు, మన చిత్తూరు జిల్లా ముద్దుబిడ్డ, కెలవాతి ముద్దుబిడ్డ, మన రాయలసీమకే మన్నెం తెచ్చిన నాయకుడు మన అన్న అమరన్న గారికి ఈరోజు మా ముస్లిం మైనార్టీస్ తరపున, పలమనేరు నియోజక ప్రజల తరపున ఆయనకి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. అదేవిధంగా ఆయన ఈరోజు ఆయనకి 65వ పుట్టినరోజు, ఇంకా మరెన్నో పుట్టినరోజులు జరుపుకొని ఆయన మాకు మంత్రిగా రావాలని మేము చాలా కోరుకుంటా ఉన్నాము. అది మాకు ఎందుకంటే మేము ఆల్రెడీ ఆయన మంత్రిగా అవుతాడని మేము ఎన్నో ఆశలు పెట్టుకున్నాము. ఆ అల్లా ఆశీస్సులు, ఆ భగవంతుని ఆశీస్సులు ఆయన మంత్రిగా చేయాలని కోరుకుంటూ, ఆయనకి మరిన్ని పుట్టినరోజులు జరుపుకుంటూ, ఆయన, ఆయన కుటుంబ సభ్యులు ఆయుర ఆరోగ్యాలతో మా అల్లా దీవెనలతో బాగుండాలని కోరుకుంటూ, అమరన్న గారికి మా పలమనేరు నియోజక తరపున మరొకసారి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఆయన ఎక్కడున్నా పలమనేరు నియోజక ప్రజల కోసమే ఆలోచిస్తాడే తప్ప వేరే ఆలోచన లేదు. ఆయనకు కావాల్సింది పలమనేరు నియోజకవర్గము అభివృద్ధి. ప్రతి ఒక్క రోజు నా పలమనేరు నియోజకవర్గం బాగుండాలని ఆలోచించేవాడే కానీ, ఈరోజు ఆయన అనివార్య కారణం ఇక్కడ లేకపోయినా కూడా ఆయనకి ఎప్పుడు పలమనేరు పట్టణ ప్రజలు కానీ నియోజకవర్గ ప్రజల మీదే ఉంటుంది. కాబట్టి ఆయన ఆయు ఆరోగ్యాలతో ఇంకా మరిన్ని పుట్టినరోజులు జరుపుకొని ఆయన మన ముందుకి మన్ని పదవులు రావాలని కోరుకుంటూ.
అందరికీ నమస్కారం. ఈరోజు మన పలమనేరు పట్టణంలో మన ప్రియతమ నాయకులు, పలమనేరు టైగర్, మన శాసనసభ్యులైనటువంటి శ్రీ అమర్నాథ్ రెడ్డి గారి 65వ జన్మదినం సందర్భంగా పలమనేరు పట్టణంలోని రింబర్ స్కూల్ నందు తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు అందరూ కలిసి పిల్లల దగ్గర కేక్ కట్ చేయించడం కానీ, వాళ్ళకి స్వీట్స్, ఫ్రూట్స్ ఇవ్వడం కానీ జరిగింది. అమరన్న పుట్టినరోజు సందర్భంగా ఇక్కడ మేము వారి దగ్గర, మేము పిల్లల దగ్గర నుంచి మేము ఈ కార్యక్రమం చేపించడం మాకెంతో సంతోషంగా ఉంది. ఇదే విధంగా అమరన్న గారు నిండు నూరేళ్లు ఆయుర ఆరోగ్యాలు, అష్టైశ్వర్యాలతో జీవించాలని భగవంతుని ప్రార్థిస్తూ, అమర్నాథ్ రెడ్డి గారి నాయకత్వం, అమర్నాథ్ రెడ్డి గారి నాయకత్వం.
ఈరోజు మన పలమనేరు శాసనసభ్యులు అమరన్న గారు 65వ జన్మదిన వేడుకల సందర్భంగా, ఆయనకు 65 కాదు, 40 సంవత్సరాలుగా నాకు అనిపిస్తూ ఉన్నాడు. అయినా మనం అందరూ కలిసి ఈరోజు మన కార్యకర్తలు, కౌన్సిలర్లు అందరూ కలిసి మన రిమర్స్ ఆ సంస్థ అధిపతి మన సుధాకర్ డాక్టర్ గారు గత 25 సంవత్సరాలుగా దీన్ని ఎంతో కష్టపడి నడిపిస్తూ ఉన్నారు. మనం కూడా ఆ పటాసులు, బ్యానర్లు, ఇంకొకటి ఎక్స్ట్రా ఎక్స్ట్రా ఎంతో ఖర్చు పెడుతూ ఉంటాం. దాంట్లో 10% మనం కూడా ఇండివిజువల్గా ఈడొచ్చి చాలా ఈ పిల్లలకి మనం కొంచెం సపోర్ట్ చేస్తే చాలా బాగుంటుందని నా ఒపీనియను. ఈరోజు చూడండి, ఆ పిల్లలు ఎంత ఆనందంగా, ఎంత డ్యాన్సులు వేసి, ఎంతో మొగాళ్ళు వాళ్ళకి ఎంత, వాళ్ళ పేరెంట్స్లో ఎక్కడో ఉంటారు, ఏడో ఉంటారు, ఈరోజు ఎంత ఆనందంగా ఫీల్ అవుతూ ఉంటారు. మరొకసారి మీకు అందరికీ ధన్యవాదాలు చెప్పుకుంటాను.
ఓకే, అందరికీ నమస్కారం. మా మాజీ మంత్రివర్యులు అమరన్న గారు, ప్రస్తుతం ఎమ్మెల్యే గారైన మా గురువు అమరన్న గారికి 65వ జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా ఈరోజు ఉద్దేశం ఏమంటే, గడిచిన 2019 నుంచి 24 వరకు 5 ఏళ్ళలో ఈ పలమనేరులో ఒక్క అభివృద్ధి అంటే కూడా ఒకటి కూడా జరగలే. ఎందుకంటే ఏం అభివృద్ధి జరిగిందంటే మీకే తెలుసు, గంజాయి, కర్ణాటక మద్యము, యువత అభివృద్ధి జరిగింది. దానంతా ఇప్పుడు ఈ 2024 నుంచి ప్రస్తుతం దానంతా కట్ చేసి అభివృద్ధి అంటే ఏమనేసి కూడా అమరన్న గారు ఖచ్చితంగా చేసి చూపిస్తారనేసి కూడా తెలియజేసుకుంటూ, అతనికి అష్ట ఆరోగ్యాలతో, ఆయుష్తో ఆ దేవుడు మంచి ఇది ఇవ్వాలనేసి కూడా కోరుకుంటూ, పలమనేరుని మంచి అభివృద్ధి బాటలో నడిపిస్తారని కూడా తెలియజేసుకుంటూ, ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి నా ధన్యవాదాలు తెలుపుకుంటూ జై.
అమరన్న గారి పుట్టినరోజు వేడుకలు జరుపుకుంటున్నాం కాబట్టి, అలాగే దాంట్లో భాగంగా ఈరోజు మా తెలుగు యువత, మా కౌన్సిలర్స్ దీని తరఫున మా రిమర్స్ స్కూల్కి వికలాంగులకి ఫ్రూట్స్ అన్ని పంపకాలు జరగడం జరిగింది. ఇవన్నీ వీళ్ళ ఆశీస్సులు కూడా అమరన్న గారికి ఎల్లవేళలా ఉంటాయి. పలమనేరు నియోజకవర్గంలో అందరికీ అమరన్న గారి తరఫున నా యొక్క నమస్కారాలు.
అందరికీ నమస్కారం. పెద్దలు, గౌరవనీయులు, మాజీ మంత్రివర్యులు, ప్రస్తుత ఎమ్మెల్యే గారు అయినటువంటి మా అమరన్న గారికి దళితుల పక్షాన, మైనార్టీల పక్షాన, పలమనేరు పుర ప్రజల పక్షాన, అలాగే రిమ్మర్స్ స్కూల్ పిల్లల పక్షాన పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. జై అమరన్న.
అందరికీ నమస్కారం. अस्सलाम वालेकुम। मेरे बहनों, मेरे बहनों, पैदाइश का दिन का तो खुशखबरी का दिन, हर आदमी खुशी से रहने का दिन। आज का दिन 60 पो 4 साल हो को 60 पो 5 में साल बड़ा सा हमारा अमरनाथ रेड्डी अन्ना को पैदाइश का दिन। सब जने भी हमारे दोस्तों को, हमारे फ्रेंड्स को, हमारे अदमियान को बुला को जलसा कर लेते। अमर अन्ना के नाम के ऊपर अमर अन्ना ठंडा रहना, अल्लाह ताला का दुआ अमर अन्ना के ऊपर रहना कर बोल को ये स्कूल में, रिमर स्कूल में ये बच्चे ही, ये बच्चा को क्या भी करेगा तो वो सवाब हमारा अमरन्ना को मिलना कर बोल को ये रिम्बर स्कूल में बल्ला के देने बल्ला के करते हैं। उसके लायक का हमें भी अमरन्ना के वास्ते आको अमरन्ना के बर्थडे के रोज ये रिम्बर स्कूल में अमरन्ना का बर्थडे करा को ये बच्चा के पास अमरन्ना के हाथ केक कट करा को ये खुशखबरी करे ही। ये खुशखबरी सब भी पलमनेर मुसलमान, हिंदू मुसलमान भाइयों के सबके तरफ से भी अमरन्ना को जन्मदिन शुभाकांक्षలు। अस्सलाम वालेकुम।
నమస్కారము. ఈరోజు మా పలమనేరు శాసనసభ్యులు, మా పలమనేరు టైగర్ అమరన్న గారికి 65వ పుట్టినరోజు జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ, ఈరోజు అమరన్న జన్మదినము పురస్కరించుకుని రిమ్మర్ స్కూల్లో ఈరోజు అన్నదానం చేయడం జరిగింది. అమరన్న పేరుతో కేక్ కట్ చేయడం జరిగింది. ఇలాగే పురవీధుల్లో అందరూ మేము ర్యాలీగా పోయి బాణాసంచలు కాలుస్తూ ఈ వేడుకని ఘనంగా జరుపుకుంటున్నాము. ఈరోజు అమరన్న పుట్టినరోజు అంటే మా తెలుగుదేశము కార్యకర్తలకి, శ్రేణులకంతా మాకు పండగ వాతావరణం. ఈరోజు దీన్ని మేము ఘనంగా జరుపుకుంటాం. ఈరోజు అంతా అమరన్న కాడ ఆయురారోగ్యాలు ఆ భగవంతుడు ప్రసాదించి నిండు నూరేళ్లలో ప్రజల సేవలు వాళ్ళు ఉంటారని.